హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే ఫ్రైడే రోజున తీసిన మార్నింగ్ రొటీన్ అండి. పాలైతే ముందు రోజు నైట్ కాచి ఉంచాను అనమాట, తోడు పెడదామని చెప్పేసి మళ్ళీ మర్చిపోయాను, అలా వదిలేశాను. ఇంకా టైం అయితే 7:30 అవుతుంది. నేనైతే ఒక 7:20 ఆ టైంకి లేచాను అనమాట. ఆ రోజు పాపకి స్కూల్ కూడా ఉందండి. కాకపోతే ఏంటంటే మధ్యాహ్నంగా బాబు అన్నం పట్టుకెళ్తానని చెప్పి అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయినా పర్వాలేదులే అని చెప్పి నేను లేట్గానే లేచాను. ఇంకా పాపకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మినప జావ చేస్తున్నానండి. మన ఛానల్లో ఫస్ట్ నుంచి వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలుసండి, నేను రోజు పిల్లలకి మినప జావ కానివ్వండి, రాగి జావ కానివ్వండి, ఓట్స్ జావ కానివ్వండి చేసిస్తానని చెప్పేసి. కానీ చాలామంది ఈ మినప జావ రెసిపీ అయితే అడిగారండి. ఈ పౌడర్ ఎలా తయారు చేయాలని చెప్పేసి రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. నేను వేరే ఫోన్లో ఎప్పుడో షూట్ చేశాను అనమాట వీడియో. కాకపోతే ఏంటంటే పోస్ట్ చేయడం కుదరలేదు. ఆ ఫోన్ ఇప్పుడు రిపేర్ అయింది కదా, బాగు చేయించడానికి ఇచ్చాను. అది ఇంటికి రాగానే నేను మీకు ఆ వీడియో అనేది పోస్ట్ చేసి ఇస్తానండి. ఇంకా ఈ మినప జావ అయితే ఒక గిన్నెలో ఒక స్పూను మినప్పిండి తీసుకున్నానండి. తీసుకుని దానికి ఒక గ్లాస్ నీళ్లు వేసి బాగా కలపాలి, ఉండలు లేకుండా కలిపేసి స్టవ్ మీద పెట్టేసి తక్కువ మంటలో మరగనివ్వాలండి. అది మరుగుతూ ఉండగా చిక్కబడుతుంది అనమాట. ఇంకొక పక్కన అయితే పాలు పెట్టాను మా ఆయనకి కాఫీ కలపడం కోసం. మా ఆయన ఈ రోజు నుంచి కాఫీ వద్దు పాలు తాగుతానని చెప్పి అన్నారనమాట. ఆ విషయం మర్చిపోయి పాలు పెట్టేసి కాఫీ అయితే కలిపిచ్చేసాను. కాఫీ కలిపిచ్చిన తర్వాత నాకు అర్థమైంది, అయ్యో చెప్పారు కదా అని చెప్పేసి, సర్లే ఈ రోజుకి వదిలే రేపు నుంచి చూసుకోవచ్చులే అని చెప్పి అన్నారు. ఇంకొక పక్కనైతే జావ అయితే బాగా మరుగుతుందండి. ఈ లోపు మా ఆయనకైతే కాఫీ ఇచ్చేసి వచ్చేసాను. ఈ జావ మరిగి మరిగి చిక్కబడుతూ ఉందన్నమాట. ఉన్నప్పుడు దీంట్లో నేను ఎప్పుడు ఇదేంటిది తాటి బెల్లం ఉంటుంది కదా, అది వేస్తాను. అయితే ప్యాకెట్ తీసుకొచ్చాను కానీ సరుకులు ఎక్కడో పెట్టేసాను, కనిపించలేదు. అందుకని చెప్పేసి దీంట్లో బ్రౌన్ షుగర్ వేసేసాను అనమాట. అది తీపి కొంచెం తక్కువగానే ఉంటుంది. వేసిన తర్వాత బాగా కలిపేసి గిన్నెలో అయితే వేస్తున్నాను. చూడడానికి పలచగా ఉంది కదండి, చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. దీంట్లో వచ్చి మనం పాలు కావాలంటే పాలు కలుపుకోవచ్చు అనమాట. నేను పాలు కలుపు కూడా ఇస్తాను, కానీ పాపకి ఏంటంటే ఈ విధంగా ఉత్తిగానే ఇష్టం అనమాట. ఇప్పుడు దీంట్లో అయితే సన్నగా తరిగిన కొబ్బరి తురుము అయితే వేయాలి. తురుము వేద్దామని చెప్పేసి నేను కట్ చేస్తుంటే ముక్కలు ముక్కలు అయిపోయింది కొబ్బరి. అందుకని చెప్పేసి కొబ్బరి ముక్కలే ఆ విధంగా అలా వేసేసానండి. ఇది ఖచ్చితంగా పెద్ద మనిషి అయిన పిల్లలకి ఖచ్చితంగా ఇక్కడ ఇస్తారని నేనైతే మా పాపకి రోజు ఇచ్చేదాన్ని. అంతేకాకుండా పీరియడ్స్ టైంలో ఇచ్చినప్పుడు కూడా నడు నొప్పి లాంటివి కానీ కడుపు నొప్పి లాంటివి కానీ రాకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఖచ్చితంగా మా పాపకి ఇప్పటి వరకు ఎప్పుడు ఇస్తూనే ఉంటాను. ఇంక తనకు అది ఇచ్చేసాను. నేను లేచేలోపే తను కూడా రెడీ అయిపోయింది అనమాట. జడ ఒకటే వేయాలి నేను. ఇంకా సరే స్నాక్స్ బాక్స్లోకి వచ్చేసి కొంచెం హెల్తీగా పెడదామని చెప్పి 2 డేట్స్ పెడుతున్నాను. డేట్స్ వచ్చి ఇంట్లో ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను బ్లడ్ పడడం కోసం అని చెప్పేసి డేట్స్ కానివ్వండి, ఈ దర్బూజీ సీడ్స్ కానివ్వండి తీసుకుంటున్నాను అనమాట. నాకు వచ్చి ఇలాగా సీడ్స్ ఉన్న డేట్స్ అంటేనే ఇష్టం. దానిపైన సీడ్ పైన ఒక లేయర్ ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఇవే తెచ్చుకుంటాను లైన్ డేట్స్లో.
2 డేట్స్ పెట్టాను. బాదం వచ్చేసి చాలాసార్లు చాలామంది చెప్పారనమాట, పచ్చిగా పెట్టొద్దక్క అని చెప్పేసి పెట్టినప్పుడు, అందుకని చెప్పి సైడ్న డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇంకా మా పాప రెడీ అయ్యి వచ్చింది కాబట్టి తనకైతే జడ వేయడానికి చిక్కు అయితే తీస్తున్నాను అనమాట. నిన్నే తన తలస్నానం అయితే చేసేసింది, ఈరోజు స్కూల్ ఉంది కదా అని చెప్పేసి. నూనె పెట్టుకుని చేయడం వల్ల కొంచెం ఈజీ అయిందనమాట నాకు జడ వేయడం. ఇంకా రోస్ట్ అయిన బాదం వచ్చేసి స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేశానండి. పాపకు కూడా జడలు అయితే వేసేసాను. రిబ్బన్నే వేసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా మా స్కూల్లో అయితే స్ట్రిక్ట్గా చెప్తారు. ఇంకా రిబ్బన్లు అయితే వేసేసాను అనమాట. ముందు రోజు వెళ్తుంది కదా 8th క్లాస్లోకి, అందుకని చెప్పేసి దండం పెట్టుకుని వెళ్ళని చెప్పి అన్నాను. దండం పెట్టుకుని అయితే వెళ్తుంది. ప్రస్తుతానికైతే ముట్టుకోవద్దని చెప్పి అన్నాను, స్నానం ఇంకా అవ్వలేదు కాబట్టి. ఇల్లు శుభ్రం చేసిన తర్వాతే శనివారం నుంచి పూజలు అనేవి మొదలెట్టాలండి. ఇంకా పాప అయితే స్కూల్కి బయలుదేరిపోయింది. చాలా సంతోషంగానే వెళ్ళిందనమాట. త్వరగా వెళ్ళిపోవాలి, త్వరగా వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్తానే ఉంది. 8:15కి స్కూలు, తను వెళ్ళేటప్పటికి 8:05 ఆ టైం అయినట్లుంది. ఇంక తను స్కూల్ పంపించేసిన తర్వాత వంట చేద్దామని చెప్పేసి ముందు రోజు తెచ్చిన కాయగూరలు ఉన్నాయి కదండి, కారకోలం చేసిన తర్వాత వంకాయలు కానివ్వండి, ములక్కాయలు కానివ్వండి ఉన్నాయి కదా, అవన్నీ కలిపి సాంబార్ పెట్టేద్దామని చెప్పి అయితే నిర్ణయించుకున్నాను అనమాట. అందుకని చెప్పి కూరగాయలన్నీ అయితే తీసి బయట పెడుతున్నాను. నేను ఎప్పుడు చెప్తాను కదా, కూరగాయలు నాకు ఎప్పుడు కావాలితే అప్పుడు మా పక్క షాప్లో తీసుకుంటాను అనమాట. మా కింద అద్దెకున్న వాళ్ళకు కూడా ములక్కాయలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా ములక్కాయలు కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి. ఇంకా వంకాయలు ఏమి ఎక్కువ ఉన్నాయి. సాంబార్లో ఏంటంటే సాంబారు సాంబారు అంటారు మా పిల్లలు. ఈ క్యారెట్ రాడిష్ వేసామంటే కనుక తింటారు, కానీ ములక్కాడ కానివ్వండి, వంకాయ కానివ్వండి, మిగతా ఏ వెజిటేబుల్ వేసినా అది అలాగే ఉండిపోద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఒక రెండే రెండు వంకాయలు అయితే కట్ చేసి పెట్టాను. కొంచెంగా ములక్కాడ కట్ చేసి పెట్టాను. ఇంక పప్పు అయితే కడుగుతున్నానండి. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. నేను చెప్పాను కదా పెద్ద కుక్కర్ పోయిందని చెప్పేసి. ఆ కుక్కర్ పోయిన దగ్గర నుంచి నాకు చాలా ఇబ్బందిగా ఉందనమాట. ఆ కుక్కర్ కొని దగ్గర దగ్గరగా 17 సంవత్సరాలు అవుతుంది. నేనేమో బాగా చేయించి వాడదామని నేను, మా ఆయనేమో వద్దు పేలిపోయే అవకాశం ఉంటుంది కొత్తది తీసుకుందామని ఆయన. ఇదే డిస్కషన్ జరుగుతుందనమాట. రేపటి వీడియోలో ఆ కుక్కర్ మీకు చూపిస్తాను, వాడొచ్చా లేదనేది చెప్పండి. వద్దంటే కనుక మా ఆయన ఎప్పుడు సామాను కొనొద్దనే మనిషి కొంటానంటున్నారు కదా, ఇంకా ఆయన ఇష్టమని చెప్పేస్తాను. ఇంక పప్పు అయితే బాగా కడిగేసానండి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర వేసాను, మెంతులు వేయాలి మర్చిపోయాను అనమాట. తర్వాత వెల్లుల్లిపాయ వేసాను, ఇంగువ వేస్తున్నానండి. ఈరోజు నేను తమిళనాడు స్టైల్లో సాంబార్ పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే చాలా రకాలుగా సాంబార్ అనేది పెడతారు, ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా పప్పు ఉడకబెట్టేటప్పుడు ఈ మెంతులు కానివ్వండి, జీలకర్ర కానివ్వండి వేసినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇంక దీంట్లో తగిన నీళ్లు పోసి మూత పెట్టేసి ఒక మీడియం మంటలో పెట్టి 2 నుంచి 3 విజిల్స్ అయితే రానిచ్చాను. ఈ పప్పు ఏంటంటే డబుల్ పప్పు పలుచగా ఉంటుంది, ఒక విజిల్ కూడా ఉడికిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇంక పక్కనైతే పెట్టేశాను. చింతపండు నానబెట్టాను. ఈ లోపు మా ఆయన అయితే మా పాపను వదిలేసి వచ్చి గోంగూర అయితే తీసుకొచ్చారనమాట. గోంగూర తీసుకురండి పచ్చడి చేయాలని చెప్పి అన్నాను. ఇంక ఈ గోంగూర పచ్చడి రెసిపీ వచ్చేసి రేపటి వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇది క్లీన్ చేయడమే పెద్ద పని కాబట్టి అప్పటికప్పుడు నాకు పొద్దున్నే అవ్వదనమాట. అందుకని దాన్ని అయితే పక్కన పెట్టేశాను.
పక్కన పెట్టేసి నేను వంట అయితే స్టార్ట్ చేసేసానండి. మీరు ఇక్కడ చూసారంటే పప్పు అయితే ఉడికిపోయింది. కూరగాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను కాబట్టి సాంబార్ అయితే పెడుతున్నాను అనమాట. ఒక పాత్ర పెట్టాను, దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేసాను, కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు కాయగూర ముక్కలు వేస్తున్నాను. మనకి ఇష్టమైన వేసుకోవచ్చు అనమాట. నేనైతే ములక్కాడ, క్యారెట్, వంకాయ వేసాను, టమాటో వేసాను అనమాట. కొంచెంగా ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలండి. కొంచెం పసుపు కూడా వేసాను. ఇక్కడ ఏంటంటే అరచివిట్ట సాంబార్ అని చెప్పేసి ఫ్రెష్గా మసాలా రుబ్బి కూడా వేస్తారండి, చాలా బాగుంటుంది. కళ్యాణి వీటి సాంబార్ అని చెప్పేసి అలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల సాంబార్ రెసిపీస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా మూత పెట్టేసి దాన్ని మగ్గనిస్తున్నాను. అది మగ్గేలోపు ఒక పక్కన చట్నీకి అయితే పోపు వేస్తున్నానండి. ముందు రోజు రాత్రి నేను చట్నీ చేసి పెట్టేశాను అనమాట. తీరా చట్నీ చేసిన తర్వాత మా హస్బెండ్ ఏం చేశారంటే వచ్చేటప్పుడు కుర్మా కొనుక్కుని వచ్చారు. కుర్మా కొనుక్కురావడం వలన ఇంకా చట్నీకి పోపు వేయకుండా చట్నీ అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చట్నీ ఇప్పుడు పెట్టేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్ కోసం అయితే ఇడ్లీ అయితే వేసేసానండి. ఇంకా ఉదయం పూట అట్లు పని పెట్టుకుంటే అస్సలు అవ్వదనమాట. అందుకని చెప్పి ఇడ్లీ వేసేసి ఇంకా ఈ పిండి బాక్సు పెట్టి బయటే పెట్టి మర్చిపోయాను. సాయంకాలం చూసుకున్నాను అనమాట, పులిసిపోయింది పిండి. మళ్ళీ షాప్లోంచి కొత్త పిండి తీసుకొచ్చి కలపాలి. ఇంకా ఒక పక్కన అయితే పోపు వేస్తున్నాను కదా కొబ్బరికాయ చట్నీకి. కొబ్బరికాయ చట్నీ వచ్చి వీడియో తీయలేదనమాట, నేను రాత్రిగా చేశాను కదా. దానికి వచ్చేసి పోపు వేస్తున్నాను. నూనెలో కొంచెంగా జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేపేసి దాని అయితే కొబ్బరి చట్నీలో కలిపేసానండి. ఇంకా ఒక పక్కన అయితే ఇడ్లీ కూడా బాగా ఉడికిపోయిందనమాట. మనం వేసిన కూరగాయ ముక్కలు కూడా బాగా మగ్గాయి, బాగా కలుపుతున్నాను. ఇంకొక పక్కన ఏం చేస్తున్నానంటే కుక్కర్లో అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. చాలామంది నాకు చెప్తున్నారు, అక్క కుక్కర్ మార్చండి, అల్యూమినియం కుక్కర్ మార్చండి అని చెప్పేసి. ఇప్పటి వరకు నేను చాలా పాత్రలు మార్చానండి, ఇత్తడివి కానివ్వండి, స్టీల్వి కానివ్వండి. కానీ నేను ధైర్యం చేసి స్టీల్ కుక్కర్ అయితే కొనలేకపోతున్నాను. ప్రజెంట్ అయితే నేను కొనాలన్న ఆలోచన అయితే నాకు లేదనమాట. నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, నాకు ప్రమోషన్కి వచ్చే పాత్ర నేను ఉపయోగిస్తాను ఇక్కడ నుంచి అని చెప్పేసి నేనైతే డబ్బులు పెట్టి కొనదలుచుకోలేదండి. ఇంకా మా ఆయన అయితే పెద్ద కుక్కర్ తీసుకొని చెప్తున్నారు కదా అల్యూమినియంది, అదైతే ఆయన ఇష్టం అనమాట. ఎందుకంటే పాతది ఇప్పుడు ఉపయోగించానంటే కనుక 17 సంవత్సరాలు అయిపోయింది కదా. లాస్ట్ టైం విజిల్ రాక పేలిపోయే స్థితిలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసాను. మళ్ళీ అది ఉపయోగిస్తే పేలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన ఏం చెప్తున్నారంటే అది వాడొద్దని చెప్తున్నారు. అదేంటనేది నేను మీకు రేపు వీడియోలో చూపిస్తాను కుక్కరు. లేదక్క పర్వాలేదు మీరు వాడేయచ్చు అని చెప్పి అంటే కనుక అదే నేను కంటిన్యూ చేసి వాడతాను. లేదు ఇది వాడకూడదని చెప్పేసి మా ఆయన గట్టిగా చెప్పారంటే ఆయన ఇష్టం, కొంటే కొన్నారనమాట. ఇంక ఇక్కడ చూసారంటే కూరగాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత నేను ఇంట్లో ఆడించిన కారం అయితే వేసానండి. వేసి బాగా వేపిన తర్వాత తగిన నీళ్లు పోసి కూరగాయ ముక్కలు కాసేపు ఉడకనిస్తున్నాను. పప్పు అయితే చాలా వరకు బాగా ఉడికిపోయింది కదండి. ఉడికిపోయిన పప్పుని ఈ విధంగా మెదుపుతున్నాను. మెదపకపోయినా పర్వాలేదన్నమాట, ఎందుకంటే చాలా మెత్తగానే ఉంది కదా. ఇప్పుడు దీంట్లో నేను చింతపండు రసం వేస్తున్నాను. నేను ఎప్పుడు చింతపండు వచ్చేసి గుజ్జు కింద అంటే పేస్ట్ కింద తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే పొద్దున మాటలు ఇలా లంచ్ బాక్స్ చేసినప్పుడు హడావిడిగా చిరాకు చిరాకుగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఒక స్పూన్ వేసేసామా ఈజీగా అయిపోతుంది. ఇంకా స్కూల్ ఓపెన్ అయిపోయినాయి కాబట్టి అవన్నీ ఒకటొకటిగా చేసి పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లోను. ఫ్రిడ్జ్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా చింతపండు రసం పప్పులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఈ ఉడకబెట్టిన పప్పు అంతా ఈ కూరగాయ ముక్కల్లో వేసేసానండి. వేసేసి బాగా కలిపి రుచికి తగినంత ఉప్పు వేసాను. పులుపుని అడ్జస్ట్ అయ్యేలాగా నీళ్ళు కూడా పోసుకున్నాను అనమాట. నేను బెల్లం అయితే వేయట్లేదు. బెల్లం కావాలితే కూడా బాగా పుల్లగా ఉందనుకుంటే కనుక చిన్న ముక్క బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. ఇంకా బాగా కలిపేసి మరగనివ్వాలి. ఈ లోపు నేను చట్నీకి అయితే పోపు కలిపేస్తున్నానండి. చట్నీ అయితే చాలా గట్టిగా ఉందన్నమాట. చెప్పాను కదా, డోర్ పగిలిపోయి మొత్తం ఫ్రిడ్జ్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే ఏది పెట్టినా గట్టిగా అయిపోతున్నాయి అనమాట. మళ్ళీ దాంట్లో తగిన నీళ్లు కలిపి ఈ పోపు కూడా వేసి బాగా కలిపేసాను అనమాట. ఇంకా చట్నీ పని కూడా అయిపోయింది. ఇంకొకసారి ఎప్పుడైనా మన ఛానల్లో ఈ కొబ్బరి చట్నీ తయారీ విధానం ఎలా అని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. రేపైతే మర్చిపోకుండా చూడండి. గోంగూర పచ్చడి అయితే చేసేసాను. రేపటి వ్లాగ్లో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయింది కదండి, తీసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం అనుకున్నా అంటే పిల్లోడిని లెగ్గొడుతున్నాను, వెళ్ళి ఏదైనా కాయగూరలు పట్టురారా, లేదన్నా ఏదైనా ఫ్రై కింద చేస్తాను సాంబార్కి అని చెప్పేసి. వాడు లెగలేదనమాట అసలు. సర్లే అని చెప్పేసి 2 వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి వంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా సాంబార్ అయితే బాగా మరిగిపోయింది కదా, కొంచెంగా కొత్తిమీర వేసి సాంబార్ అయితే ఆఫ్ చేసేసాను. నలుగురు మనుషులకి ఇంత సాంబార్ అని చెప్పి అనుకోకండి, మా వాళ్ళు సాంబార్ బ్యాచ్ కదా, ఎంత సాంబార్ ఉన్నా సరిపోదనమాట. అందుకని చెప్పి సాంబార్ ఎక్కువగానే పెడతాను. ఇంకా వంకాయ కర్రీ కోసం అయితే వంకాయ ముక్కలు వచ్చేసి ఉప్పు నీళ్ళలో కట్ చేసి వేసేసానండి. ఒక పక్కన ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఈరోజు నేను జీడిపప్పు వంకాయ వేసి కర్రీ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం మసాలా వేసి చేస్తే బాగుంటుంది అనమాట. మనకి మ్యారేజ్ స్టైల్లో అంతా పెడతారు చూసారా, ఆ విధంగా ఉంటుంది. దీంట్లో బూందీ కూడా వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా జీడిపప్పు వచ్చి కంటికి కనిపిస్తుంటే చాలన్నమాట, మొత్తం ఖాళీ చేస్తున్నారు. అందుకని వాళ్ళకి తెలియకుండానే కొంచెం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. పిల్లలు తినొచ్చు, వాళ్ళు తినడానికేగా తీసుకొచ్చింది. కాకపోతే ఏంటంటే ఏదన్నా దేంట్లోనే వెయ్యాలని చెప్పి చూసినప్పుడు ఖాళీగా కనిపిస్తుంది అనమాట డబ్బా. ఇంక పక్క షాప్లో అయితే మూడే మూడు బద్దలు ఇచ్చి 10 రూపాయలు 15 రూపాయలు తీసుకుంటున్నాడు. ఇంకా ఉల్లిపాయలు కట్ చేస్తుండగా సామాన్ తోమే ఆవిడైతే వచ్చేసారనమాట. అందుకని అక్కడ ప్లేస్ అయితే ఖాళీ చేసేసాను. చేసేసి ఇంకా కడాయి పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. పెద్ద డబ్బు పెట్టడానికి ప్లేస్ సరిపోదనమాట. అందుకని చెప్పేసి అటు నుంచి ఇటువైపుకి షిఫ్ట్ చేసేసి ఇటువైపు అయితే కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్లోనే జీడిపప్పు వేసేసాను, కొంచెంగా కరివేపాకు, కొంచెం పసుపు, ఉప్పు వేసాను, ఒక పచ్చిమిర్చి వేసాను. జీడిపప్పు వచ్చి ఫస్ట్ వేపను అనమాట నేను, ఎందుకంటే ఫస్ట్ వేపితే ఏమవుతుందంటే పెద్ద పెద్దగా అవ్వవు. అందుకని చెప్పేసి ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత అయితే వేసేస్తానండి. బాగా కలిపేసిన తర్వాత ఉల్లిపాయ బాగా మగ్గిందనమాట. ఇప్పుడు దీంట్లో నేను ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచిన వంకాయ ముక్కలు వేస్తున్నానండి. దీంట్లో వంకాయలు కానివ్వండి, ములక్కాయలు కానివ్వండి, ఏమైనా వేసుకోవచ్చు. మీరు అడగొచ్చు, అక్క 2 రోజుల ముందు వంకాయ పులుసేగా పెట్టారు, మళ్ళీ ఇప్పుడు సాంబార్లో కూడా వంకాయ కదా అని చెప్పేసి. పావు కేజీ వంకాయలు తెచ్చుకున్నామండి, వేస్ట్ అయిపోతాయి కదా అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఈరోజు కాయగూరలన్నీ అవగొట్టేసాను. ములక్కాయలు ఉండిపోయినాయి అనమాట. రేపైతే ములక్కాయలతోనే వేరే ఏదన్నా చెయ్యాలి. ఇంకా వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత కారం వేస్తున్నాను, కొంచెంగా ధనియాల పొడి వేస్తున్నాను, అంతేకాకుండా కొంచెంగా గరం మసాలా వేసాను. నేను వాడే కారంలో ధనియాల పొడి ఉండదనమాట, పచ్చి కారాన్నే వాడతాను. అందుకని ఆ కారాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం అని చెప్పేసి నేను ధనియాల పొడి అనేది వేస్తాను. మీరు వాడే కారంలో ధనియాల పొడి ఉంటే కనుక మీరు వచ్చేసి ధనియాల పొడి వేయాల్సిన అవసరం లేదు. నేను ఈ కూరలో వేసింది నేను మొన్న ఆడించిన కారం కదండి, బయట కొన్న పచ్చి ఎర్ర కారం వాడుతున్నాను దీంట్లో. కారం వేసి బాగా వేపిన తర్వాత దీంట్లో కొంచెంగా వాటర్ వేసాను. ఉప్పు సరి చూసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ లోపు అయితే మా ఆయన గారు వచ్చేసి ఇడ్లీ పెట్టమన్నారండి, అందుకని చెప్పి ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇడ్లీ పెట్టిచ్చేస్తే ఆయన ఇడ్లీ తింటూ బట్టలు అయితే ఐరన్ చేసుకుంటా అని చెప్పి అన్నారు. ఇంక ఇడ్లీలోకి వచ్చి కొబ్బరికాయ చట్నీ ఉంది కదా, కొబ్బరికాయ చట్నీ వేశాను ఒక గిన్నెలో. ఇంకొక గిన్నెలో అయితే సాంబార్ పెట్టాను కాబట్టి సాంబార్ వేసి ఇడ్లీ అయితే ఇచ్చేసాను అనమాట మా ఆయనకి. ఆయన తిని బట్టలు ఇస్త్రీ చేసుకొచ్చే లోపు అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇడ్లీ అయితే ఇచ్చేసి వచ్చేసానండి. వంకాయ కూర ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. కొంచెంగా వాటర్ ఉంది, ఎక్కువ మంటలో పెట్టాను, బాగానే ఎగిరిపోయింది. కాకపోతే ఏంటంటే పాస్ బటన్ నొక్కి వదిలేసాను, తెలియలేదనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత తెలిసింది నాకు. ఇంకా అన్నీ పెట్టేసి షార్ట్ వీడియో కోసం అయితే ఒక వీడియో అయితే చేసేసి బాక్స్ అయితే పెట్టేశాను. సాంబార్ వేడిగా ఉంది కదా, అందుకని చెప్పేసి ఒక గిన్నెలో ఇంకొక గిన్నె పెట్టి నీళ్లు పోసి పెట్టాను అనమాట. సాంబార్ అయితే చల్లారిన తర్వాత డబ్బాలో వేసి ఇచ్చేద్దామని చెప్పి ఈ విధంగా పెట్టానండి. ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత కాసేపు వీడియో ఎడిటింగ్ ఉంటే ఎడిటింగ్ పని చూసుకున్నాను. ఇంకా టైం అయితే 10 అవుతుంది, 10:05 అవుతుంది. కిచెన్ అయితే ఎలా పడితే అలా ఉంది కదా, అప్పుడైతే సదరలేదండి, తర్వాత చూసుకోవచ్చులే అని చెప్పి వదిలేసాను. సామాను కూడా సదరాలి, అవి కూడా అలా వదిలేసాను అనమాట. ఈ ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, అది ఎడిటింగ్ పని చాలాసేపు ఉంటుంది. పెద్ద వీడియోని కట్ చేసి కట్ చేసి వేయడం అదే చాలాసేపు అయిపోతుంది అనమాట. ఇంకా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసే కుకింగ్ రెసిపీస్కి వచ్చి నేను వాయిస్ కూడా ఇవ్వడం మానేశాను. స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నానేమో అనిపిస్తుంది. వాయిస్ ఇచ్చినా ఇవ్వకపోయినా వెళ్ళే వ్యూవే వెళ్తుంది కదా అని చెప్పి నేను సాంగ్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్ మీద సామాను బుట్ట తీసాను. తీసిన తర్వాత ఆ సబీనా వాటర్ అంతా దాని కింద ఉండిపోయింది. సరే కడిగేద్దామని చెప్పేసి ఫిల్టర్ వాటర్ ఉంది కదా, అది వేసేసి కౌంటర్ టాప్ మొత్తంగా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆవిడ శుభ్రంగా కడిగేసే వెళ్తారు. కాకపోతే ఏంటంటే దాని కింద ఉండిపోయింది. ఇంకా అది తీసిన వెంటనే అది చిరాగ్గా కనిపించింది. అది ఏమవుతుందంటే ఆరిన తర్వాత తెల్ల తెల్ల మచ్చల కింద ఉండిపోతుంది అనమాట. ఇంకా అలా ఉండకుండా ఉండాలంటే ఇటువంటిది ఒకటి తీసుకుని బాగా తుడిచేసామంటే నీళ్ళంతా లోపలికి వచ్చేస్తాయండి.
నాకు ఏం చెప్పాలో తెలియట్లేదు. ఫస్ట్ సింకు ఈ విధంగా నీళ్ళు వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళే వుడ్ వర్క్ అంతా పోయింది కదా సింకు. ఫస్ట్ నుంచి మన ఛానల్ చూసే వాళ్ళకి తెలుసు. ఇదైనా అలా అవ్వకూడదని చెప్పేసి చూస్తే ఇది కూడా అంతే అనమాట. సింక్ వెనకాల సైడ్ నీళ్ళు నుంచుండిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి ప్రతిసారి క్లాత్ తుడిచి తుడిచి క్లాత్లు అక్కడే పోగొట్టేస్తూ ఉన్నాను. అందుకని ఇటువంటిది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది బాగుంది, వాటర్ అంతా ఇలా గెంటుతుంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా కాసేపు అయిన తర్వాత సరే టిఫిన్ చేద్దామని చెప్పి వచ్చాను. కాకపోతే ఏంటంటే ఇడ్లీ వెయ్యాలి, 2 ఇడ్లీ ఉన్నాయి కదా తినేద్దామని చెప్పి అనుకున్నాను. మామూలుగా అయితే అన్నమే కదా తింటాను. ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మధ్యాహ్నం 1 గంట కల్లా ట్యాబ్లెట్ వేసుకోవాలి, తినేసే వేసుకోవాలంటున్నారా. పొద్దున్నే అన్నం తినేయడం వల్ల ఏమవుతుందంటే మాత్ర వేసుకోవడం మర్చిపోతున్నాను. ఇంకా అందుకని చెప్పి పొద్దున్నే అన్నం తినకూడదని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే మా ఆయన పాపని స్కూల్లో వదిలేసి వచ్చినప్పుడు గోంగూర తీసుకొచ్చారు కదా, ఎప్పుడు తెచ్చే చోట నుంచే ఈ రైస్ కూడా పట్టుకొచ్చారనమాట. ఇంకా ఫుల్గా అయితే నేను తినలేదు, ఇంక ఇడ్లీ కూడా తినలేదు. మా అబ్బాయి నువ్వు తినేరా, మళ్ళీ నేను మొత్తంగా తిన్నానంటే మళ్ళీ మధ్యాహ్నం రైస్ తిన్ను అని చెప్పేసి ఇంకా కొంచెం రైస్ పెట్టుకుని జీడిపప్పు వంకాయ కూర అయితే వేసుకుని తినేసాను ఈ రైస్ అయితేను. ఈ కూరకి అసలు సూపర్గా ఉందండి, ఈ రైస్కి చాలా చాలా బాగుందనమాట. ఎలా ఉందంటే మనం బయట ఏదైనా ఫంక్షన్కి వెళ్తే తింటాం చూసారా, ఆ విధంగా ఉంది. బిర్యానీ కానివ్వండి, కర్రీ కానివ్వండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ పెట్టి టైం అయితే అయిపోయిందనమాట, 11:30 అయింది. తనకి లంచ్ బ్రేక్ ఎప్పుడంటే 12:05కి. మామూలుగా అయితే పొద్దున్నే పెట్టి ఇచ్చేస్తాను కదా నేను, ఇంకా మా ఓడు తీసుకెళ్తా అన్నాడు కదా అని చెప్పేసి మధ్యాహ్నంగా అయితే పెడుతున్నాను అనమాట. పొద్దున్నే ఇచ్చేయడం బెటర్ అండి, ఎందుకంటే మధ్యాహ్నం మనం పట్టుకెళ్ళి ఇవ్వాలి, అదొకటి. రెండోది వచ్చి ఏంటంటే థర్డ్ ఫ్లోర్లోంచి తన కిందకు వచ్చి తీసుకెళ్ళాలి. అక్కడ ఉన్న పనోళ్ళు ఇవ్వడానికి కుదరదనమాట. ఎందుకంటే చాలామంది ఉంటారు కదా, మరి వాళ్ళ పిల్లల బాక్సులు కూడా ఇవ్వాలి కదా, కుదరదు. అందుకని చెప్పి నేను ఒక 99% అయితే ఎప్పుడు పొద్దున్నే బాక్స్ పెట్టిచ్చేస్తాను అనమాట. ఒకవేళ ఆ టైంలో అన్నం అవ్వకపోయినా ఇడ్లీ కానివ్వండి, దోశ కానివ్వండి, ఏదో ఒకటి పెట్టిచ్చేస్తాను. ఇంకా మా అబ్బాయి తీసుకెళ్తాన్నాడు కదా అని చెప్పి ఇంకా ఆ రోజు లేట్ అయినా పర్లేదని చెప్పి ఇంకా అన్నం సాంబార్ అయితే పెట్టిచ్చేసానండి. మా పాప ఏంటంటే ఈ వంకాయ ముక్కలు, కరివేపాకు, ములక్కాడ ఇవన్నీ తీసి పెడుతూ ఉందన్నమాట. అందుకని చెప్పి తనకి క్యారెట్ మాత్రమే వేసి కొంచెం రైస్ కలిపి దానిపైన కొంచెం సాంబార్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా వంకాయలు వేరు పెడుతుంది కదా, కూరలైనా అదే చేస్తుందని చెప్పి కూరలో వచ్చేసి జీడిపప్పు కర్రీ చేశాను కాబట్టి జీడిపప్పు అంతా వేరి అందులో వేసి బాక్స్ అయితే పెట్టేశానండి. నేను ఒక 1:30 ఆ టైంకి భోంచేసి ట్యాబ్లెట్ అయితే వేసేసుకుని మళ్ళీ ఎడిటింగ్లో అయితే కూర్చున్నాను. ఇంకా మధ్యాహ్నం 3:30 కల్లా మా అబ్బాయి అయితే వెళ్ళి మా పాపని అయితే తీసుకొచ్చేసాడు.
ఫస్ట్ వీడియో
పొద్దున్న ఎంత హాయిగా వెళ్ళింది, ఎంత డల్గా వస్తుంది ఇప్పుడు. హాయ్ చెప్పు, బాగుందా క్లాసు?
ఆ పర్సన్కి 3-4
ఫస్ట్ కూర్చున్నావా లాస్ట్ కూర్చున్నావా?
First bench.
First బెంచేనా?
Ma'am నా పేరే బాగా గుర్తుంది. నేనే బోర్డులో టైం టేబుల్ రాసాను, ఆబ్సెంటీస్ రాసాను. మ్యామ్ నా గుర్తుండిపోయింది.
ఏ మ్యామ్ నీకు?
Subhashini ma'am.
Sunitha ma'am కదా?
సునీత మ్యామ్ కోఆర్డినేటర్ మాకు ఇంగ్లీష్ మ్యామ్.
ఈ మ్యామ్ ఏ సబ్జెక్ట్కి?
ఈ మ్యామ్ సోషల్.
ఈ రోజు ఏంటి, ఏం చెప్పారు?
మ్యామ్ సిఎస్సిఏ కాకా.
అంటే?
అది కొత్త సబ్జెక్ట్ అంట. అనియా.
మా చిన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళడానికి ఏడ్చిదాన్ని అనమాట నేనైతేను. కానీ మీరు నమ్ముతారో లేదో, మా పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళను అని చెప్పి ఇప్పటి వరకు చెప్పలేదు వాళ్ళ చిన్నప్పటి నుంచి. ఇంకా మా పాప అయితే స్కూల్కి సెలవు వచ్చిందంటే ఏడుస్తూనే ఉంటుంది, అయ్యో స్కూల్ సెలవు పెట్టేశానని చెప్పి. మా అమ్మ అడుగుతూ ఉంటుందన్నమాట, మీరు ఎప్పుడు చూసినా ఏడుతూ ఉండేవారు స్కూల్కి వెళ్ళడానికి, మీ పిల్లలు ఇటు ఎంత బాగా వెళ్తున్నారని. ఏమండి, అప్పుడు స్కూల్ ఎలా ఉండి ఎప్పుడు చూసినా కొడతా ఉండేవారు, ఇప్పుడు కొడితే జైల్లో తీసుకెళ్ళి పెడుతున్నారు. పిల్లల్ని కూడా బాగా చూసుకుంటున్నారు. అందుకని చెప్పి వాళ్ళు ఇష్టంగా ఇంట్లో కంటే స్కూల్లో ఉండడానికి ఇష్టపడుతున్నారు కదా. నేనైతే అదే చెప్తాను మా అమ్మకి. మరి మీరైతే ఏమంటారో చెప్పండి. ఇంకా పిల్లోడు ఎండలోంచి వచ్చారు కదా, వాళ్ళకి జ్యూస్ అయితే తయారు చేస్తున్నాను. ఈరోజు నేను లెమన్ జ్యూస్ తయారు చేస్తున్నానండి. లెమన్ షర్బత్ కూడా చేస్తున్నాను. 2 టైప్స్ చేస్తున్నాను అనమాట. మా పాపకు వచ్చి నన్నారి షర్బత్ ఫ్లేవర్ నచ్చలేదని చెప్పింది. అందుకని చెప్పి ఒక జగ్గులో బాదం పీసి నానబెట్టింది వేసాను, సబ్జా సీడ్స్ వేసాను, ఒక లెమన్ ఫుల్గా వేసేసాను, చల్లని నీళ్ళు వేసాను, షుగర్ వేసి బాగా కలిపాను. షుగర్కి బదులుగా మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇద్దరికి అయితే జ్యూస్ వేస్తున్నానండి. మా బాబు వచ్చేసి నన్నారి షర్బత్తో కావాలని చెప్పి అన్నాడు. అందుకని తనకు మాత్రం ఆ షర్బత్ నన్నారి షర్బత్ వేసి ఆ లెమన్ జ్యూస్ వేసి ఇచ్చేసాను. పాప వచ్చి ప్లెయిన్గా అడిగిందని చెప్పేసి పాపకి ప్లెయిన్గా వేసి ఇచ్చేసాను. ఇంక ఈ రోజు అయితే ఇదేనమాట సమ్మర్ డ్రింక్. మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 టైప్స్లో ఏ విధంగా చేయాలని చూపించాను కదా, చాలా ఈజీ కూడా. ఇంక ఈ రోజు రెసిపీస్ మీకు నచ్చాయని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక డైలీ రొటీన్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.